విపిఆర్ విద్యా కార్యక్రమంలో చేరుతున్న ఆరో తరగతి విద్యార్థులకు విద్యా కిట్లను కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పంపిణీ చేశారు. విద్యార్థులకు అవసరమైన మెటీరియల్ వారికి అందించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఈ పాఠశాలలో చదివిన విద్యార్థులు ఉన్నత స్థాయికి వెళుతున్నారని ఆమె గుర్తు చేశారు. ఈ పాఠశాలలో చదివిన వారే మాకు మొట్టమొదటి ఓటు కూడా వేశారని తాము ముందుకు వచ్చి చెప్తుంటే తనకు ఎంతో సంతోషంగా ఉందని ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తదితరులు హాజరయ్యారు. విపిఆర్ విద్యా కార్యక్రమంలో చేరుతున్న ఆరో తరగతి విద్యార్థులకు విద్యా కిట్లను కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పంపిణీ చేశారు. విద్యార్థులకు అవసరమైన మెటీరియల్ వారికి అందించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఈ పాఠశాలలో చదివిన విద్యార్థులు ఉన్నత స్థాయికి వెళుతున్నారని ఆమె గుర్తు చేశారు. ఈ పాఠశాలలో చదివిన వారే మాకు మొట్టమొదటి ఓటు కూడా వేశారని తాము ముందుకు వచ్చి చెప్తుంటే తనకు ఎంతో సంతోషంగా ఉందని ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తదితరులు హాజరయ్యారు.
ఎంతో సంతోషంగా ఉంటుంది. ప్రతి సంవత్సరం ఎప్పుడు టెన్త్ క్లాస్ రిజల్ట్స్ వస్తుంది, ఎప్పుడు తిరిగి సమ్మర్ హాలిడేస్ అయిపోతాయి, మళ్ళీ తిరిగి మా స్కూల్లో ఎప్పుడు కొత్త పిల్లలు అడ్మిషన్స్ తీసుకుంటారు అని దాంట్లో మళ్ళీ మేము చాలా ప్రత్యేక శ్రద్ధ చూపించి ఎన్ని పనులున్నా ప్రిన్సిపల్ గారితో కలిసి, స్కూల్ స్టాఫ్తో కలిసి ఈ పిల్లల్ని ఎంచుకోవడం జరుగుతుంది. ఇప్పటికీ టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి సెవెంటీ ఫైవ్ ఎయిటీ పర్సెంట్ మధ్యలో వస్తారు. మిగతా ముప్పై మంది నైంటీ పర్సెంట్ పర్సెంట్తో పాస్ అవుతుంటారు, అబౌవ్ నైంటీ పర్సెంట్. వాళ్ళందరూ ఈ రోజుకి వందల మంది విద్యార్థులు ఈ విపిఆర్ విద్య నుండి బయటకు వెళ్ళడం జరిగింది. అందులో చాలామంది తమ తొలి ఓట్లు కూడా మాకేసామని చెప్పి ఈ పిల్లలు వచ్చి మాకు కనిపించి చెప్పడం, వాళ్ళని చూస్తే మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. సో మా స్కూల్లో నుంచి వెళ్ళిన ప్రతి బిడ్డ ఈ సమాజానికి ఒక పునాది రాయిగా ఇక్కడి నుంచి మేము పంపిస్తున్నాం. వాళ్ళు ఈ సమాజానికి ఎంతో సేవ చేయాలని, వాళ్ళ వల్ల రాబోయే తరాలు మీరే భవిష్యత్తు కాబట్టి రాబోయే తరాలకి వాళ్ళు ఎంతో అభివృద్ధిలో వెళ్ళి తీసుకుపోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. ఆ ఉద్దేశంతోనే ప్రతి బిడ్డకి ఇక్కడ మేము ఎంతో అధునాతిక విద్యా రంగంలో ఉండే అన్ని మెలకువలతోటి ఇక్కడ మా ప్రిన్సిపల్ సార్ కానీ టీచర్స్ కానీ చాలా డెడికేషన్తో పిల్లలకి చదువు చెప్పడం జరుగుతుంది. ఇంత మంచి మార్క్స్ రావడము అనేది కేవలం సార్ వాళ్ళ కృషి, అదేవిధంగా ఇంట్లో మీరు తల్లిదండ్రులకి నేను ప్రతిసారి చెప్తాను, కొత్తగా ఇక్కడికి అడ్మిషన్ చేయడానికి వచ్చిన పిల్లల తల్లిదండ్రులకి మేము మాత్రమే ఇక్కడ వాళ్ళకి చదువు చెప్తే సరిపోదు, మీరు ఇంట్లో వాళ్ళ గురించి శ్రద్ధ తీసుకోవాలి. వాళ్ళని ఏ విధంగా అయితే మేము అడుగుతున్నామో ఇక్కడికి మీరే చూస్తున్నారు. మీరు వాళ్ళు పిల్లలు అంటే మిమ్మల్ని నేను కించపరచడం కాదు, మీరు పిల్లల్ని ఎగ్జామ్కి తీసుకొని వచ్చేటప్పుడు మీరు ఎలా తీసుకొస్తున్నారో, స్కూల్లో అడ్మిషన్ అయిన తర్వాత ఆ పిల్లలు ఎలా మారిపోతున్నారో మీ కళ్ళతో మీరు ప్రతి తల్లిదండ్రులు ఇప్పటికే గమనించుంటారని నేను అనుకుంటున్నాను. కాబట్టి అది జరగాలంటే మీ అందరూ పిల్లల్ని క్రమశిక్షణతో మేము ఇక్కడ ఎట్లా చదువు చెప్తున్నామో ఇంట్లో కూడా అదే క్రమశిక్షణ మెయింటైన్ చేయించాలని చెప్పి నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. ముఖ్యంగా కొంతమంది తల్లిదండ్రులకి ఇక్కడికి వచ్చి వాళ్ళు చదువుకొని ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళకి మీరు, ఎందుకంటే ఇది ప్రిన్సిపల్ సార్ ద్వారా వినడం జరిగింది, వాళ్ళకి విచ్చలవిడిగా వాళ్ళని వదిలేసి కొంతమంది పిల్లల వల్ల మిగతా పిల్లలకి ఇబ్బంది అవుతుందని కూడా సార్ చెప్పారు. కాబట్టి మీరు అలాంటివి లేకుండా పిల్లల్ని క్రమశిక్షణలో పెట్టే బాధ్యత ప్రతి తల్లిదండ్రులకి ఉంది. మేము ఎంత చెప్పినా మీ తోడు కూడా మాకు, మీ సపోర్ట్ కూడా మాకు చాలా అవసరం అని చెప్పి నేను మీకు అందరికీ చెప్తున్నాను. కాబట్టి ఈ విపిఆర్ విద్య అనేది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కళ. ఈ ఫౌండేషన్లో మాకు అత్యంత ఇష్టమైనది ఈ విపిఆర్ విద్యా స్కూల్. సో మేము ఇదే విధంగా ఇంకా డెవలప్మెంట్ చేస్తూ ఇంకా ఈ స్కూల్కి ఏమేం చేయగలమో రాబోయే రోజుల్లో ఇంకా చేస్తామని చెప్పి కూడా మీ అందరికీ మాటిస్తున్నాను. ఈరోజు ఇక్కడ సిక్స్త్ క్లాస్లో అడ్మిషన్ జరిగిన పిల్లలకి వాళ్ళ తల్లిదండ్రులకి అందరికీ అభినందనలు తెలుపుకుంటున్నాను.